హలో ఎవ్రీవన్, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? మనం ఇప్పుడు షోల్డర్ జారకుండా అండ్ ప్లస్ గుర్తు రావడం ఇవన్నీ కావాలంటే ఇట్లా కుట్టుకోవాలి. కాజా పట్టి కాజా పట్టి ఇట్లా కరెక్ట్ కొలుసుకోవాలి. తర్వాత వాళ్ళు కొంచెం పైకి పెట్టమన్నారు కాబట్టి కొంచెం కట్ చేసిన నీట్గా రావడానికి. ఇప్పుడు మళ్ళీ ఉక్సు పట్టీని కూడా కరెక్ట్ ఉందా లేదా చూసుకోవాలి. చూసుకున్న తర్వాత కొద్దిగా ఎట్లయినా ఎక్స్ట్రా వస్తుంది కొంతమందికి, కొన్ని కరెక్ట్ వస్తుంది. ఎక్స్ట్రా ఉన్నది ఇట్లా కట్ చేయాలి, రెండు సమానం అవుతాయి అన్నమాట. ఇప్పుడు చూసుకోవాలి, కొంచెం రౌండ్ రావడానికి కొంచెం కొంచెం మనకు కనబడుతుంది అప్పుడే ఇలా రౌండ్ కట్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకొని ఇప్పుడు ఇప్పుడు రౌండ్ కరెక్ట్ వచ్చేసింది, మనకు పర్ఫెక్ట్గా ఉంది ఫ్రంట్ పార్ట్ అయితే. అయితే ఇప్పుడు ఫస్ట్ నడుము పట్టి పెట్టేసుకోలేదు, పెట్టుకోవద్దు కూడా, ఎందుకంటే మనకి ఇక్కడ కరెక్ట్ రావాలంటే మనం అక్కడ పెట్టద్దు ఇప్పుడే. ఇప్పుడు మనం షోల్డర్ని చూసుకున్న తర్వాత అక్కడ మనం బ్యాక్ పట్టి పెడదాం. ఇప్పుడు మనకి ఇవి కరెక్ట్ ఉండాలి, ఈ సంఖ భాగమున అవి రెండు కరెక్ట్ ఉంటేనే షోల్డర్ మీద మనకి కరెక్ట్ కుట్టు అన్నది కరెక్ట్ వస్తుంది. ఇక్కడ మాత్రం కరెక్ట్ ఉండాలి, ప్లస్ గుర్తు కూడా అక్కడ కరెక్ట్ వస్తుంది. ఇప్పుడు మనకి ఎంత వచ్చింది అక్కడ నడుము పట్టి దగ్గర, అక్కడ ఒక ఒక లైన్ వేసుకుందాం గుర్తుండడానికి. ఇక్కడ మనం కుట్టేటప్పుడు కొద్దిగా ఇక్కడ సంఖ భాగంలో కట్ చేసుకోవాలి లోతుగా. నేను షోల్డర్ మీద కొంచెం ఎక్స్ట్రా వస్తుంది, అప్పుడు కొంచెం కట్ చేసుకుంటే షోల్డర్ అన్నది జారదనమాట. ఈ రెండు పాయింట్లు పెట్టుకుంటే కరెక్ట్ వస్తుంది అనమాట బ్లౌజు. ఓకేనా? అర్థమైంది అనుకుంటున్నా. అర్థం కాకుంటే కామెంట్ చేయండి, లైక్ కొట్టండి ప్లీజ్. ఓకేనా? ఇప్పుడు రెండోది కూడా అంతే సేమ్, ఇక్కడ అక్కడ ప్రాసెస్ ఎంత ఉందో సేమ్ ఇక్కడ కూడా అంతే సేమ్ చూసుకోవాలి. ఇక్కడ కరెక్ట్ ఉంటే మాత్రం షోల్డర్ జారదు, షోల్డర్ మీద కుట్టు కరెక్ట్గా వస్తాయి అన్నమాట. మన కొలత బ్లౌజ్ ఎట్లా ఉన్నా కానీ ఇవి రెండు చూసుకుంటే మాత్రం కరెక్ట్ మనకు సెట్ అవుతుంది. ఇక్కడ కూడా సేమ్.
ఓకేనా? ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటున్నా. ఇట్లా కరెక్ట్ చూసుకొని షోల్డర్ కొద్ది ఎక్స్ట్రా వచ్చింది చూడండి. ఇది కట్ చేస్తే మాత్రం షోల్డర్ జారదు. ఇది ఎందు ఎందుకు ఎక్కువ వచ్చింది అని మీరు అనుకోవచ్చు. మనం క్రాస్ కట్ చేస్తాం కాబట్టి అది కొద్దిగా ఎక్కువనే అవుతుంది, క్రాస్ కటింగ్కు సాగుతుంది అనమాట. ఇప్పుడు కరెక్ట్ షోల్డర్ మీద భుజాలు జారవు ఇలా కుడితే. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో, రౌండ్గా వచ్చేసింది కదా. ఓకేనా? మనం ఇంకా ఒకటి రెండో కుట్టు కూడా వేసుకోవాలి, ఎందుకంటే ఊడిపోకుండా ఉండడానికి సేఫ్టీగా అంతే. ఇవి రెండు సమానం ఉన్నాయి చూడండి, కరెక్ట్ వచ్చేస్తుంది. మనం ఇది కొంచెం పైకి లేపడం వల్ల కూడా కిందికి జారినట్టు కూడా రాదనమాట. కొద్దిగా షోల్డర్ ఎక్కువైంది కదా మనం ఫ్రంట్ పార్ట్లో ఉంది, అలా వేసుకుంటే కనుక మీద చెస్ట్ భాగం అన్నది పైకి మంచిగా నిలబడుతుంది అనమాట. ఇప్పుడు సెకండ్ కుట్టు వేసేటప్పుడు కొంచెం ఇక్కడ రాగానే కొద్దిగా ఇటు క్రాస్ తీసుకోవాలి, ఎందుకంటే అస్సలే భుజాలు జారాయి అనమాట, ఫిట్గా పట్టేసినట్టు ఉంటుందండి ఉంటుంది. ఓకేనా? Thank you అండి, నన్ను ఆదరిస్తున్న మీ అందరికీ
तो बॉक्स ऑन करके registered Mobile number से वन एट डबल।
thank you. ఓకేనా? షోల్డర్ జాయింట్ అయిపోయింది. నా వీడియో చూస్తారని నేను అనుకుంటున్నా, ఎందుకంటే ఇలా చెప్పడం కొంతమంది ఇలా కుట్టడం కూడా కుట్టరు. ఇట్లా ఇప్పుడు మనం అక్కడ ఎంత వచ్చింది కరెక్ట్ అక్కడ లైన్ వేసినాం కదా, అక్కడ నుంచి మనం ఇక్కడ కొద్దిగా ఎక్స్ట్రా పెట్టుకునేం కాదు, మళ్ళీ నడుము తక్కువ అవుతుంది కదా, ఇక్కడ కొద్దిగా ఇక్కడ తక్కువ పెట్టేసుకోవాలి. అక్కడ కొద్దిగా ఎక్కువ వచ్చేసింది. అట్లా అయితేనే మనకి ఇక్కడ క్లాత్ అన్నది బయటకు వెళ్ళదనమాట వేసుకున్నప్పుడు, లేకుంటే క్లాత్ బయటకు వెళ్తుంది. ఇక్కడ ఎంత మనకు అప్పుడు వచ్చిందో అంత ఇక్కడ తీసుకోవాలి. ఇక్కడ ఎక్కువ ఉన్నా ఏం కాదు. ఇప్పుడు కరెక్ట్ సెట్ అవుతుంది అనమాట. వేసుకున్నప్పుడు బయటకు కూడా క్లాత్ రాదు. చూడండి కరెక్ట్ వచ్చేసింది. ఇప్పుడు బ్లౌజ్ ఫిట్టింగ్ సూపర్ వస్తుంది. ఓకేనా?
ఇంకా ఈ ఇంతే చూపెడుతున్నా. ఖాళీ షోల్డర్ ఇది ఒక్కటి మాత్రం కరెక్ట్ కుట్టేసుకుంటే షోల్డర్ని బ్లౌజ్ అంతా ఫిట్టింగ్ సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ప్లస్ గుర్తు కూడా వస్తుంది. ఓకేనా? ఇలా కుట్టండి, చాలా ఈజీ అయిపోతుంది బ్లౌజు, మీకు నీట్గా వస్తుంది, ఎక్కడ కూడా ఏ ప్రాబ్లం రాదు. చూడండి షోల్డర్ ఎంత ఇక్కడ క్రాస్ తీసుకున్నా కానీ కరెక్ట్ వచ్చేసింది.